Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా చాలా వెరైటీ డిష్ అనమాట. అది వచ్చేసి చికెన్ మర్గ్ సూప్ అంటారు దీన్ని. యాక్చువల్గా హైదరాబాద్ పెళ్ళిళ్ళలో కంపల్సరీగా అయితే అక్కడ మటన్తో చేస్తారు. అయితే మటన్తోనే కాకుండా చికెన్తో కూడా ఎలా చేయాలో నేను చేసి చూపిస్తున్నానండి. సో ఒకసారి మీరు తప్పకుండా చేసుకొని ఎంజాయ్ చేయండి. అలాగే ఎప్పుడు మనం ఒకటే టైప్ రెసిపీస్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ రెసిపీస్ మనం ట్రై చేస్తుంటే మనకు కూడా అంటే తినాలన్న ఇంట్రెస్ట్, ఆ తర్వాత వండాలన్న ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను చికెన్ ఒక 500 గ్రాములు అంటే హాఫ్ కిలో అండి. ఇది బోన్లెస్ తీసుకోవచ్చు, బోన్తో తీసుకోవచ్చు, చిన్న పీసెస్ తీసుకోవచ్చు, పెద్ద పీసెస్ తీసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అన్నమాట. నేను బోన్ ఉన్నది తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజ్ పీసెస్. ఎందుకంటే చికెన్ అనేది ఉడికి మనకి చాలా పీసులు పీసులుగా అయిపోతుంది, అందుకని కొంచెం పెద్ద పీసులు తీసుకున్నాను. దాన్ని పక్కన పెట్టేయండి. ఆ తర్వాత పుచ్చ గింజలు ఉంటాయి కదండి, అది ఒక గుప్పెడు నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. అంటే ఎక్కువసేపు నానాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ ఒక 5 to 10 minutes నానితే సరిపోతుంది అనమాట. సో దీన్ని కూడా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే దీని ప్లేస్లో మీరు కాజు, బాదాం కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది నానబెట్టేసుకున్నాను కదండి, కొంచెం నీళ్ళు తీసేసి మిగతా కొన్ని నీళ్లతో ఒక మిక్సీ జార్లో వేసేసి మెత్తని పేస్ట్లా పట్టేయాలి. చాలా ఫైన్ పేస్ట్ అనమాట, ఎక్కడ కూడా మనకి ఆ గింజలు అనేవి తగలకూడదు. సో మొత్తం ఫైన్ పేస్ట్లా పట్టేసి ఈ పేస్ట్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత మనం చికెన్ని ఆల్రెడీ శుభ్రంగా చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఆ తర్వాత మన కోడిగుడ్డులో తెల్ల సొన ఉంటుంది, ఎగ్ వైట్ అంటారు కదండి, ఆ వైట్ని తీసుకోవాలి, ఎల్లోని తీసుకోకూడదు. అయితే ఆ వైట్ తీసుకోండి. చూడండి, ఇక్కడ ఎల్లో సపరేట్ చేసేసి వైట్, కేవలం వైట్ మాత్రమే, అది కొంచెమేనండి, ఎక్కువ అవసరం లేదు. ఒక ఎగ్ వైట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ వైట్ని కూడా ఈ చికెన్లో వేసేసి బాగా మిక్స్ చేయాలి. సో చూడండి, మన చికెన్లో ఈ ఆల్రెడీ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాము. ఆ తర్వాత ఈ ఎగ్ వైట్ వేసాము. వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దేంట్లో అయితే వండుతున్నామో ఆ గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అండి, ఘీతోనే చేస్తారు ఇది. ఘీతో చేస్తేనే ఆ మంచి అరోమా అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే దీంట్లో ఆ ఘీ వేడయిన తర్వాత లవంగాలు ఒక 10, ఇలాచీ ఒక 5, దాల్చిన చెక్క 2 ఇంచుల పొడవున్నది, ఆ తర్వాత మిరియాలు ఒక టీ స్పూను, మనం తోక మిరియాలు అంటారండి దాన్ని. ఆ తోక మిరియాలు ఒక టీ స్పూన్. ఇది వేయటం వల్ల మనకి అసలు అరోమాతో పాటు మంచి టేస్ట్ వస్తుందండి. సో టేస్ట్ అసలు మెయిన్ ఇది అరోమాకి అంటే వాసనకి వేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. సో ఇది లేకపోయినా చేయొచ్చు, ఇది వేస్తే కనుక ఆ స్మెల్ అనేది బాగుంటుందన్నమాట. ఆ తర్వాత అది కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 3 ఉల్లిపాయల్ని చాలా సన్నగా చాప్ చేసి సన్నగా తురుముకొని మొత్తం వేసేయాలి. ఈ ఆయిల్ ఘీలో వేసేసి ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. అలా వేయించుకున్నప్పుడే మనకి అది మొత్తం కూడా ఆ మరగ్లో ఆ సూప్లో మొత్తం బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట. మనకి ఎక్కడ కూడా ఉల్లిపాయలు తగలకుండా. సో మొత్తం చక్కగా వేయించేసుకొని ఆ తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా మనకి పచ్చివాసన మొత్తం పోయి మంచి అరోమా ఒకటి స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు దీన్ని వేయించుకోవాలండి మనం. ఆ పచ్చివాసన పోయి కొంచెం రెడిష్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. అది కూడా వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ చికెన్లో ఎగ్ వైట్ ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదండి, అది మొత్తాన్ని చికెన్ మొత్తాన్ని వేసేయండి. వేసేసిన తర్వాత ఆ ఎగ్ వైట్ అనేది కోట్ అయి ఉంది కదా చికెన్కి, మొత్తం వైట్ కలర్లో కొంచెం సేపు అయిన తర్వాత వైట్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. అప్పటి వరకు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పెరుగు, ఇది అంతా కూడా రెసిపీ మొత్తం వైట్ కలర్లో ఉంటుంది. సో ఎక్కడ కూడా మనం పచ్చిమిర్చి కానీ ఎండుకారం కానీ వాడమన్నమాట. పెరుగు ఒక 100 గ్రాములు తీసుకొని కమ్మటి పెరుగండి, పుల్లటి పెరుగు కాదు, కమ్మటి పెరుగే తీసుకోవాలి. తీసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత పుదీనా ఒక గుప్పెడు, పుదీనాతో ఇంకా కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. సో ఈ పుదీనాను కూడా వేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. సో చూడండి, ఇది ఇట్లా మొత్తం కూడా మనకి చక్కగా ఉడుకుతూ ఉంటుందన్నమాట. సో ఇంతసేపు చికెన్ ఉడికితే కొంచెం పీసెస్ పీసెస్గా బయటకు వచ్చేస్తుంది, అందుకని నేను కొంచెం పెద్ద పీసెస్ని తీసుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకి చికెన్ స్టాక్, ఒకవేళ మీ దగ్గర చికెన్ స్టాక్ అవైలబుల్గా లేకపోతే మామూలు నీళ్ళైనా పోసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. నా దగ్గర చికెన్ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది, ఆ చికెన్ స్టాక్ని నేను వేసుకున్నాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పేస్ట్ ఉంది కదండి, ఆ paste water melon seeds paste చేసాం కదండి, పుచ్చగింజలది, ఆ పేస్ట్ కూడా వేసేయాలి. కానీ ఎక్కువ థిక్ చేయకూడదండి, కొంచెం లైట్, నేను చూపిస్తాను కన్సిస్టెన్సీ అనేది మనకి నీళ్ళ సూప్ ఎలా ఉంటుందో అలానే ఉండాలన్నమాట. సో ఇలా మొత్తం ఎక్కువ థిక్నెస్ కాకుండా మరీ పల్చగా కాకుండా సెమీ లిక్విడ్ టైప్లో ఉండాలన్నమాట. ఆ తర్వాత ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఉప్పు అనేది దాని రుచికి సరిపడా వేయండి. కారం ఒకవేళ తక్కువ అనిపిస్తే, మీరు స్పైసీగా తినాలి అనుకుంటే కనుక ఆ పెప్పర్ కార్న్స్ వేసాము, అది సరిపోకపోతే మళ్ళీ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి వేయండి. కారం పొడి కానీ పచ్చిమిర్చి కానీ వేయకూడదు, పెప్పర్ పౌడర్తోనే దీని టేస్ట్ ఉండాలన్నమాట.
ఇదంతా ఉడికించి బాగా అయిన తర్వాత మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ ఒక 5 మినిట్స్ వచ్చిన తర్వాత ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో రెడీ అయిపోయింది మన సూప్. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఉట్టి సూప్ అయినా తాగొచ్చు, లేదంటే రోటీస్తో, చపాతీస్తో, నాన్స్తో, పుల్కాలతో అయితే అసలు అల్టిమేట్గా ఉంటుందన్నమాట. సో ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.